హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో బెండకాయతో ఫ్రై చేశానండి. సో చాలా చాలా బాగుంటుంది, కరకర అంటూ ఉంటుంది. సో బెండకాయ జిగురుగా ఉంటుంది అని ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను బెండకాయలన్నీ ఇలాగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నానండి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, కారం కూడా మీ ఇష్టం అండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. ఒక పావు కిలో బెండకాయలు చేస్తున్నానండి. ఇందులో ఒక త్రీ స్పూన్స్ బియ్యపిండి వేసుకుంటున్నాను. అది బాగా ఉప్పు కారం అన్నీ కలిసిపోయేలాగా కల్ కలిపేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. సో అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో ఏ మసాలా అవసరం లేదండి, చాలా చాలా బాగుంటాయి. కాకపోతే డీప్ ఫ్రై చేసి చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెం వేసుకొని నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. హైలో పెట్టేస్తే ఎర్రగా వస్తాయి కానీ మెత్తగా అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. సో ఇవి ఎర్రగా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. సో అన్నీ అలా వేయించేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఒక త్రీ డ్రిప్స్గా అలా వేసుకుంటున్నాను. సో రెడీ అయిపోయినాయండి బెండకాయ ఫ్రై. చాలా చాలా బాగుంటాయి, కరకర అంటాయి. పిల్లలకైతే ఎంత ఇష్టపడతారో, బెండకాయ వద్దురా బాబు అన్న వాళ్ళు కూడా తినేస్తారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.